సంబంధించి 12వ వేతనానికి సంబంధించి అసెంబ్లీలో కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. 12వ వేతన సంఘాన్ని వెంటనే నియమించాలని చెప్పేసి ఉద్యోగుల తరపున మనకి పీడిఎఫ్ ఎమ్మెల్సీ గారు అయితే కోరడం జరిగిందనమాట. సో మీరు చూడొచ్చు, ఉపాధ్యాయ ఉద్యోగుల పెన్షనర్ల సమస్యలను కూటమి ప్రభుత్వం తక్షణం పరిష్కరించాలని పీడిఎఫ్ ఎమ్మెల్సీ కేఎల్ లక్ష్మణరావు కోరారు. కేఎస్ అయితే ఆయన మీడియాతో కూడా మాట్లాడారన్నమాట. శాసన మండలిలో ఉద్యోగుల పలు సమస్యలు పరిష్కరించాలని కోరుతూ పీడిఎఫ్ తరఫున కోరినట్లయితే తెలిపారు. గత ప్రభుత్వం కొన్న 12వ వేతనం సంఘం నియమించలేదని, కూటమి ప్రభుత్వమైన దిశగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి అన్నారు. ఉద్యోగులకు గత ప్రభుత్వం 22,000 కోట్ల బకాయిలు పడిందని, ఈ ప్రభుత్వంలో అందులో కొంతమేరకైనా ఇచ్చే ప్రయత్నం చేయాలని కోరారు. 10,114 మంది కాంట్రాక్ట్ సిబ్బందిని క్రమబద్ధీకరించాల్సి ఉండగా అందులో కొంతమందిని చేశారని, మిగిలిన వారి సర్వీసులు కూడా రెగ్యులరైజ్ చేయాలన్నారు. 2003 డిఎస్సి ఉపాధ్యాయులకు పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని కోరారు. గత ప్రభుత్వం పంటల బీమా పథకాన్ని సక్రమంగా అమలు చేయలేదని, ఈ పథకాన్ని సమగ్రంగా అమలు చేయాలని కోరారు. సో ఏదేమైనా ఉద్యోగులకు సంబంధించి 12వ వేతన సంఘానికి సంబంధించి 12 పిఆర్సీకి సంబంధించి వెంటనే వేయాలని చెప్పేసి వీరైతే కోరారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.